రాష్ట్ర నాయకులు సీతారామయ్య గారు కూడా ఇచ్చేశారు ఈ కార్యక్రమానికి.
శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో భో.
రాయుడు వాడు కుండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కుండలంత వరములు గూపెడువాడు, కుండలలో నెలకొన్న నేటి రాయుడు వాడు. కోర్కెలనే తీర్చి కొంగు బంగారమైన అమ్మ దుర్గమ్మ. కొలిచేటి భక్తులకెల్లా కోర్కెలనే తీర్చి కొంగు బంగారమైన అమ్మ దుర్గమ్మ. పసుపు పచ్చని రూపు పగడాల తల్లి, శరణంటి మమ్మ నిన్ను మా కల్పవల్లి. పసుపు పచ్చని రూపు పగడాల తల్లి, శరణంటి మమ్మ నిన్ను మా కల్పవల్లి. ముక్కు ముక్కెరనేమో దగదగ మెరువంగా, చేయి నిండా బంగారంతో సింగారు మా తల్లి. కొండ కొండ.
వింత వింతలు పనగపు దోమ తెర పైకెత్త వేలయ్యా, విన్నపాలు వినవలే పెండ్లి కూతురు. ధరమున ఎడనెడ కస్తూరి నిండెను, వామిని విభునకు వ్రాసిన పత్రిక కాదు కదా. ఏమొకో ఏమొకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను. కలికి చకోరాక్షికి కడకన్నులు కెంపై తోచిన చెలువంబిప్పుడిదేమో చింతింపరే చెలులు. నలున ప్రాణేశ్వరుపై నాటిన కొన చూపులు, నలున ప్రాణేశ్వరుపై నాటిన ఆ కొన చూపులు, నిలువున పెరుకగనంటిన నెత్తురు కాడు గదా. ఏమొకో.
ఆదుకోవాలి, సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకి అలవాటు చేయాలి, పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పని మంచి తలంపుతో మన ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసి సూపర్ 6 పథకాలను ఇచ్చాం. అలాగే ఆటో వాళ్ళకి 15,000 రూపాయలు రేపు వేస్తున్నాం. అందరూ ఆనందంతో ఉన్నారు. ఆనందంతో పాటు భక్తి పారవశ్యం కూడా ఆహ్లాదంగా ఆనందంగా ఈ దసరా ఉత్సవాలు చేసుకోవాలన్న ఆలోచనతో మన ప్రీతమ మన నాయకులు వసంత కృష్ణప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఇది చాలా పవిత్రమైంది. ఎంతోమంది రాజులు నెలయాడిన ఒక పెద్ద చరిత్ర కలిగిన కొండపల్లి మున్సిపాలిటీలో, ఈ కొండపల్లిలో ఈ సంగమం దగ్గర మనం ఏర్పాటు చేసుకోవటం, కృష్ణా గోదావరి నదుల అనుసంధానం, ఇక్కడ కార్యక్రమం ఏది మొదలుపెట్టినా దిగ్విజయంగా జరిగింది. ఆ ధైర్యంతోనే మన ప్రీతమ నాయకులు వసంత కృష్ణప్రసాద్ గారి సూచనల సలహా మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని 10 రోజులు మీరు అందరూ వచ్చి దిగ్విజయం చేయాలని చెప్పని కోరుకుంటూ ఈనాడు విచ్చేసిన మన నెట్టెం రఘురాం గారికి, అలాగే కొలికపూడి శ్రీనివాస్ అన్న గారికి, మన ప్రీతమ నాయకులు వసంత కృష్ణప్రసాద్ గారికి, ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలు అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.
దసరా శుభాకాంక్షలు. చిట్టిబాబు గారు చెప్పినట్టుగా ఎంతో చారిత్రక ప్రాశస్త్యం కలిగినటువంటి ఈ కొండపల్లిలో 2014 నుంచి 19 దాకా ఈ పవిత్ర సంగమంలో పవిత్ర హారతలు కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు కనులారవిందుగా జరుగుతూ ఉన్నాయి. దురదృష్టవశాత్తు 19 నుంచి 24 వరకు ఆ కార్యక్రమాలు ఆగిపోయినాయి. మళ్ళా గత సంవత్సరమే ప్రారంభిద్దాం అనుకున్నాం, కానీ బుడమేరకు వచ్చిన వరదలు ఇత్యాది కార్యక్రమాల వల్ల పోయిన సంవత్సరం ప్రారంభించలేకపోయాం. ఈ సంవత్సరం చైర్మన్గా చిట్టిబాబు గారు, అట్లాగే వైస్ చైర్మన్గా చుట్టకుదురు శ్రీనివాసరావు గారు, మిగతా కౌన్సిలర్లు, అట్లాగే కొండపల్లి కమిషనర్ గారు అందరూ కలిపి కార్యక్రమాన్ని నిర్వహిద్దామని కేవలం ఒక 5 రోజుల క్రితమే అనుకోవటం, వెంటనే దాన్ని కార్యరూపం దాల్చటం, ఈరోజు ఇంత సంబరంగా ఈ ఉత్సవాలు ప్రారంభం కావటం సంతోషకరం. అమ్మవారి ఆశీస్సులతో ఈ ప్రాంతం సుభిక్షితంగా ఉండాలని, అలాగే నిరంతరం అభివృద్ధి చెందాలని చెప్పి ఆకాంక్షిస్తూ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అట్లాగే వైబ్రెంట్ విజయవాడ ఉత్సవాల పేరుతో ఇంతాకే పున్నమి ఘాట్లో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారి చేతుల మీదుగా అక్కడ విజయవాడ ఉత్సవాలు కూడా ప్రారంభించడం జరిగింది. అలాగే 12 సంవత్సరాలకు పూర్వం ఆగిపోయినటువంటి ఎగ్జిబిషన్ కార్యక్రమం కూడా విజయవాడలో స్థలం లేనందువల్ల మన గొల్లపూడిలో 40 ఎకరాల భూమి తీసుకొని ఆ భూమిలో పెద్ద ఎత్తున ఎగ్జిబిషన్ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎల్లుండి 24వ తారీఖు సాయంత్రం నుంచి భారీ ఎత్తున ఎగ్జిబిషన్ కార్యక్రమం కూడా 10 రోజుల పాటు కొనసాగనుంది. కాబట్టి ఇక్కడ మన కొండపల్లిలో కార్యక్రమాన్ని, అట్లాగే గొల్లపూడిలో కార్యక్రమం, ఈ పండగ సందర్భంగా అందరూ సాయంత్రానికి ఈ కార్యక్రమాలన్నింటిలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ, ఇంతకు నేను అక్కడ ఉన్న కార్యక్రమాల్లో పాల్గొన్నందువల్ల కొద్దిగా ఆలస్యంగా వచ్చాను. వచ్చిన ఈ కొద్దిసేపట్లో చిన్నారులు చేసినటువంటి నృత్య ప్రదర్శనలో చాలా చక్కగా చేశారు. వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, వారందరూ జీవితంలో అమ్మవారి ఆశీస్సులతో ఉన్నతంగా ఎదగాలని చెప్పి, ఆ భగవంతుడి ఆశీస్సులు ఈ చిన్నారులందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ, మీ అందరికీ మరొక్కసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ ఈ 10 రోజుల ఉత్సవాల్లో పాల్గొనాలని చెప్పి మరొక్కసారి కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి ఈరోజు మన ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురామ్ గారు, అలాగే తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాస్ గారు, మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అక్కల గాంధీ గారు, అట్లాగే సీతారామయ్య గారు, చెనుమూలు నారాయణ గారు, గోపాలరావు గారు, అలాగే కౌన్సిలర్లు అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం బాధ్యత తీసుకున్న అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
వైభవంగా ఈ రోజున నృత్య ప్రదర్శన మాకు తిలకించేటటువంటి భాగ్యం, అవకాశం లభించింది ఈరోజు. వారందరికీ అలాగే ఆహుతులైనటువంటి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులందరూ మాట్లాడిన విధంగా ఇది ఒక వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి భూమి, అనేకమైనటువంటి సంస్కృతులకి నెలవైనటువంటి ప్రాంతం ఇది. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారి చేత గోదావరి జలాల్ని తీసుకొచ్చి కృష్ణానదిలో కలిపినటువంటి ఈ పవిత్ర సంగమం ఇది, పవిత్ర భూమి ఇది. ఈ భూమిలో మనందరం కూడా నిలబడి ఉన్నాం. అంతేకాదు, కృష్ణానదికి ఆవతల అమరావతి వస్తూ ఉంది రాజధాని. ఇదంతా కూడా రాజధాని ప్రాంతమే. ఏనాడైతే శాతవాహనుల సామ్రాజ్య రాజధానిగా అమరావతి పరిడవిల్లిందో దాన్ని మళ్ళీ ఆ పురావైభవాన్ని మళ్ళీ మనందరం కూడా సంతరించుకోబోతా ఉన్నాం. ఇలాంటి స్థితిలో ఈ రోజున మరి విజయవాడ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున కొండపల్లి పురపాలక సంఘం ఆధ్వర్యంలో చిట్టిబాబు గారి సారథ్యంలో మరి కృష్ణప్రసాద్ సలహాల మేరకు ఈ రోజున ఈ కొండపల్లిలో ఈ యొక్క ఉత్సవాలు ప్రారంభమైనాయి.
మనందరికీ కూడా శుభదాయకమైనటువంటి ఈ యొక్క సందర్భం ఇది. విజయం మనకి వరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పటికీ కూడా ఈ ప్రాంతం తల ఎత్తుకొని తిరిగేటటువంటి విధంగా మన పురావైభవాన్ని పూర్తిగా మనం సంతరించుకునేటటువంటి విధంగా ఈ రోజున ఈ ఉత్సవాలు జరపబోతా ఉన్నారు. భారతదేశంలోనే, ప్రపంచంలోనే ఎక్కడెక్కడ తెలుగువారున్నా ఈ యొక్క విజయవాడ, అమరావతి ప్రాంత ఉత్సవాల్ని మరి భవిష్యత్ తరాలకు తెలిసేటటువంటి విధంగా అవి రూపకల్పన చేయబడింది. ఈ రోజున మొట్టమొదటి రోజు ఈ రోజున ఇప్పుడే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా, మరి మన యువ నాయకుడు నారా లోకేష్ గారి చేతుల మీదుగా, మన ఎంపీ గారి యొక్క సారథ్యంలో మరి సొసైటీ ఫర్ వైబ్రాంట్ విజయవాడ అనేటటువంటి ఆ యొక్క సొసైటీ వారి యొక్క కార్యనిర్వహణలో ఈ రోజున ఉత్సవాలు ప్రారంభమైనాయి. మనందరం కూడా ఈ 11 రోజుల పాటు అత్యంత ఉత్సాహంగా పాల్గొనేటటువంటి అవకాశం రేపు మనందరి యొక్క మరి పురావైభవాన్ని భవిష్యత్ తరాలకి తెలియజేసేటటువంటి విధంగా ఉండబోతుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ యొక్క సందర్భంలో మీ అందరినీ కాసేపు కలిసి ఆనందించేటటువంటి అవకాశం నాకు కల్పించినందుకు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, ఈ యొక్క మనం చూడాలని అనిపిస్తా ఉన్నది. నేను ఇప్పటికి 3 చూశాను. నేను నృత్య ప్రదర్శనలు మరి అత్యంత అద్భుతంగా వాళ్ళు ఈ రోజున మరి అభినయించారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి అందరికీ.